Hello friends, welcome back to our channel. శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన శరీరం పంచభూతాలలో కలిసిపోయింది. కానీ ఆయన గుండె సాధారణంగా జీవించి ఉన్న మనిషిలా కొట్టుకుంటుంది మరియు ఆయన ఇంకా ఈ లోకంలో సాధారణంగానే జీవించి ఉన్నాడు అనిపించేలా కొట్టుకుంటుంది. ఆయన గుండె ఈ రోజు వరకు కూడా సురక్షితంగా ఉంది అని మీలో ఎంతమందికి తెలుసు? అవును, మీరు విన్నది నిజమే. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గుండె పూరి జగన్నాథ విగ్రహంలో ఉంది. కానీ అది ఎలా ఉంది, ఏ ఆకారంలో ఉంది అనేది ఇంతవరకు ఎవరికీ తెలియని విషయం. అది ఆభరణాల రూపంలో ఉందా లేక శిలాజ రూపంలో ఉందా అనేది ఎవ్వరికీ అంతుచిక్కని రహస్యం. అయితే శ్రీకృష్ణుని గుండె పూరి జగన్నాథ విగ్రహంలో ఉంది అని ఎందుకంటారు అనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుని గుండెకు సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. కృష్ణుడు రాజ్యపాలన బాధ్యతలను విరమించుకుని ఒక అడవిలో చెట్టు కింద తపస్సు చేస్తూ ఉండగా ఒకసారి ఆయన పాదం బయటకు కనిపిస్తుంది. అప్పుడే అటుగా వచ్చిన పొరపాటు పడి అటువైపు బాణం గుడిపెట్టాడు. దాంతో కృష్ణుడు అక్కడే చనిపోతాడు. అంతటితో తన భౌతిక దేహం వదిలి ఆ అవతారం చాలిస్తాడు. అయితే పాండవులు వచ్చి కృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. దేహం మొత్తం దహనమవుతుంది. కానీ శ్రీకృష్ణుని గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. పాండవులు ఆ గుండెను తీసి సముద్రంలో కలుపుతారు. ఆ గుండెను తీసుకుంటాడు. అయితే అప్పటికే అది నీలిరంగుగా మారిపోయింది. ఆ గుండెకు వేటగాడు ఒక గుహలో ఉంచి నిత్యం పూజలు చేస్తూ ఉంటాడు. దీంతో వేటగాళ్ల వారసుల నుంచి ఆ నీలిరంగు రాయిని తీసుకున్న రాజు ఆ నీలి రాయిని జగన్నాథ విగ్రహంలో పెట్టిస్తాడు. కాగా ప్రతి 8, 9, 12, 19 సంవత్సరాలకు ఒకసారి పూరి జగన్నాథ్ విగ్రహాన్ని మారుస్తూ ఉంటారు. అలాగే ఆ రాయిని, దీనినే బ్రహ్మ పదార్థం అని కూడా అంటారు. ఈ బ్రహ్మ పదార్థం కొత్త విగ్రహానికి అమరుస్తారు. ఈ కార్యం మొత్తం అర్ధరాత్రి జరగడం వల్ల దీన్ని ఎవ్వరూ చూడరు. కానీ ఎవరు ఆ గుండెను ఇంతవరకు చూడలేదు. అందువల్ల సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని హృదయమే ఈ విగ్రహంలో ఉంటుంది అని అందరూ నమ్ముతున్నారు. ఆ పదార్థాన్ని కొత్త విగ్రహానికి అమర్చినప్పుడే గుడి లోపల దట్టమైన చీకటి, పూజారి కళ్లకు కట్లు ఉంటాయి. బ్రహ్మ పదార్థం ఏమిటో నేటికి ఎవ్వరికీ తెలియదు. ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. వేల సంవత్సరాలుగా అది ఒక విగ్రహం నుంచి మరొక విగ్రహానికి బదిలీ చేయబడుతోంది. వ్యక్తి యొక్క శరీరం అద్వితీయంగా శక్తివంతంగా తయారవుతుంది. ఈ అవకాశం 19 సంవత్సరాల తర్వాత వచ్చింది. కొన్నిసార్లు ఇది 14 సంవత్సరాల్లో జరిగినప్పటికీ ఈ సందర్భాన్ని నవ్ కల్వర్ అని పిలుస్తారు. అయితే ఆ గుండె తాంత్రిక మంత్రం రూపంలో, తాంత్రిక యంత్రం రూపంలో ఉంటుందని కొందరు అంటూ ఉంటారు. కానీ మహాప్రభు జగన్నాథుని విగ్రహంలో ఉన్న భవ్యమైన బ్రహ్మ పదార్థాన్ని ఏ పూజారి చెప్పలేకపోయారు. ఇది నేటికి వీడని మిస్టరీగా మిగిలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.